ఇక్కడ వచ్చేసి అంత ఎంబ్రాయిడరీ అండ్ మిర్రర్ వర్క్, ఇదంతా foil print, side cuts Naira cuts లాగా ఇచ్చారు, cuts కూడా వర్క్ ఇచ్చారు.
హ్మ్. Naira cuts. Naira హ్మ్.
ఇదంతా కూడా ఫ్యాన్సీ మిర్రర్ వర్క్, అక్కడక్కడ బూటీస్ వచ్చాయి. డౌన్ పార్ట్లో కూడా మనకి మంచి హెవీ వర్క్ వచ్చిందండి. సెల్ఫ్ కలర్లో గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ తోటి దుపట్టా.
ఆలియా కట్ స్టైల్ వచ్చింది. ఆ డిజైన్‌లో Alia cut plus Naira cut వచ్చేసింది మనకి. బార్డర్స్ కూడా మనకి హెవీగా వచ్చింది.
మొత్తం ఇక్కడ చిప్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. ఈ మిడిల్ పార్ట్ అంతా కూడా సాఫ్ట్ చందేరి లాంటి మెటీరియల్. దుపట్టా సెల్ఫ్ కలర్లో విత్ ల్యూరెక్స్ లైన్స్తో వచ్చింది. మంచి బ్రాండెడ్ డిజైన్ అసలు ఫిష్ కట్లో వచ్చింది.
హ్మ్.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండ్ ఈ విధంగా వస్తుందండి డిజైన్ అంతా కూడా.
హ్మ్. అవును.
బాటమ్
బాటమ్ వచ్చేసి ఇట్లా స్ట్రెయిట్.
ఓకే అండ్ పైన ష్రగ్ అనమాట. ఇది మనం వేరే వాటికి కూడా వేయచ్చు, బ్లాక్కి రెడ్కి దేనికి వేసినా మ్యాచ్ అయ్యిద్ది.
ఆ! అవును.
సూపర్ ఉంది.
ఇట్లా లోపల దేనికి కూడా మనకు మంచిగా వర్క్ వచ్చింది.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మీకు the best ప్రైజెస్లో ఉండే పార్టీ స్టైల్ dresses, ఇవన్నీ రెగ్యులర్ వేర్కి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. సెమీ పార్టీ వేర్గా budget friendly party wear dresses అన్నా కూడా they are very suitable అని చెప్పొచ్చండి. సో ఈ బ్యూటిఫుల్ dresses అన్నీ మనం selectives నుంచి చూస్తున్నాము. Hyderabad sr nagar మెట్రో స్టేషన్కి just one two minutes walkable డిస్టెన్స్లో ఉంటుందండి. ఇవన్నీ మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈరోజు ఆఫర్స్ ఏంటంటారా, సో ఎయిటీన్ హండ్రెడ్కి టూ dresses అండి. మినిమం టూ తీసుకోవాలి అంటే ఇలాంటి బ్యూటిఫుల్ dresses అన్నీ మనకి నైన్ హండ్రెడ్లో ఒక డ్రెస్ వచ్చేస్తుంది. సైజెస్ కూడా medium to double X L sizes ఉంటాయి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. షాప్ని కూడా విజిట్ చేయాలి అంటే అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ట్రయల్ రూమ్స్ ఉంటాయి. ఇవే కాదు, మీకు ఇంత లైక్ ట్వంటీ ఫోర్ హండ్రెడ్లో టూ dresses అలా కూడా ఆఫర్స్ ఉన్నాయండి. అవి కాకుండా premium dresses, heavy party wear, premium materials like chinon కానీ క్రేప్స్ ఇలాంటి పార్టీ వేర్ dresses కూడా ఇక్కడ selectives అవైలబుల్ ఉంటాయి. వెరైటీస్ చూద్దాం. అండి ఈ వీడియోలో ఏంటి ఆఫర్స్?
హాయ్ మేడం. ఆ! ఇది ఎయిటీన్ హండ్రెడ్‌కి two offer madam. ఆ! రెగ్యులర్ వేర్, డైలీ వేర్‌కి, ఆఫీస్ వేర్‌కి బావుంటాయి.
బాగుంటాయి.
హ్మ్.
సో ఫస్ట్ అయితే మనం ఇది రేయాన్ మెటీరియల్తో చేసిన డ్రెస్ అండి.
హ్మ్.
అండ్ ఇక్కడ వచ్చేసి అంత ఎంబ్రాయిడరీ అండ్ మిర్రర్ వర్క్, ఇదంతా foil print, side cuts Naira cuts లాగా ఇచ్చారు, cuts కూడా వర్క్ ఇచ్చారు.
హ్మ్. Naira cuts. Naira హ్మ్.
Simple dupatta with gotapatti lace, same మెటీరియల్తో bottom with work ఇచ్చారండి. సో ఎయిటీన్ హండ్రెడ్లో మనకి ఇలాంటి dresses టూ వస్తాయి, medium to double X L.
ఆ! Yes ma'am.
Video call facility కూడా ఇస్తారండి.
హ్మ్. ఆ! ఉంటది మేడం. వీడియో కాల్ ఉంటది.
Okay,
all over India shipping ఉంటది. హ్మ్. shipping Extra ఉంటది.
shipping charges additional. Yeah, సో నెక్స్ట్ ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి.
హ్మ్.
సెమీ సాఫ్ట్ చందేరి లాంటి మెటీరియల్.
హ్మ్.
ఇదంతా కవర్డింగ్ వర్క్తో వస్తుంది. ఇక్కడంతా కూడా ఇది వర్క్ వచ్చింది. సో వీటన్నిటికీ లైనింగ్స్ కూడా ఉంటాయండి.
హ్మ్. లైనింగ్స్ కూడా ఉంటాయి మీకు.
సో దుప్పటా ఇలా వచ్చింది. ఓకే, ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్లో టూ వస్తాయండి.
టూలోనే వస్తుంది మనకి.
Medium to double X L sizes ఉంటాయి.
హ్మ్.
మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసారంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ హకోబా వర్క్ వచ్చింది. కాటన్ డ్రెస్ అండి ఇది, హకోబా డిజైన్.
హ్మ్. హకోబా వచ్చింది ఆల్ ఓవర్.
ఓకే,
మెటీరియల్ కూడా మనకి కాటన్‌లో కొంచెం ఫాలింగ్ మెటీరియల్.
సిల్క్
ఆ!
ఈ ఐరన్ అవేం అవసరం ఉండదు.
అవుతుంది.
అసలు ముడతలు కూడా పడదు.
ఓకే
సో, లైనింగ్ కూడా వచ్చేసింది.
ఓకే
ప్యాంట్ కూడా మనకి ఇట్లా రోమన్ సిల్క్‌లో వచ్చింది.
ఓకే అండి, నైస్, బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా సాఫ్టీగా ఉందండి. ఎయిటీన్ హండ్రెడ్లో two dresses, two thousand four హండ్రెడ్లో టూ dresses ఉన్నాయి.
హ్మ్.
హై ప్రీమియం క్వాలిటీతో ఉండే ప్రీమియం పార్టీ వేర్ dresses కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర.
హ్మ్.
అండ్ <clears throat> ఇది వచ్చేసి మొత్తం ఇక్కడ చిప్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. ఈ మిడిల్ పార్ట్ అంతా కూడా సాఫ్ట్ చందేరి లాంటి మెటీరియల్. దుపట్టా సెల్ఫ్ కలర్లో విత్ ల్యూరెక్స్ లైన్స్తో వచ్చింది.
హ్మ్.
మనకి రెండు వైపులా బార్డర్స్ కూడా వచ్చాయి.
హ్మ్.
Bottom self colour with self material.
బాటమ్‌కి కూడా బార్డర్ వచ్చింది మేడం. లైనింగ్స్ ఉంటాయి. మీకు నైన్ హండ్రెడ్ అయినా వర్త్ ఉంటది. సో, మంచిగా మీరు తొందర తొందరగా హ్మ్.
Nine హండ్రెడ్లో ఏమొస్తుంది అసలు? మీరు ఏదైనా బల్క్ క్వాంటిటీలో తీసుకోవాలన్నా తీసుకోవచ్చు.
ఆ! రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు.
ఓకే
హ్మ్. business స్టార్ట్ చేసే వాళ్ళు కూడా మరి ఇట్లా స్టార్ట్ చేయొచ్చు. ఏది కూడా మన దగ్గర ఆగే ప్యాటర్న్ ఉండదు.
ఓకే
సో, సెలెక్టెడ్ ఉంటాయి అన్నీ కూడా రేంజ్ వైస్‌లోనే.
ఓకే యా దుపట్టా మనకి మంచి సాఫ్ట్ కాటన్ లాగా ఇచ్చారు ఇది.
హ్మ్. ఆ! ఇది రియాన్ మిక్స్ కాటన్‌లో. హ్మ్.
ఓకే అండి, ఇక్కడ వర్క్ ఇచ్చారు.
బాటిక్ ప్రింట్ స్టైల్‌లో వచ్చేసింది. త్రీ పీస్ ఎయిటీన్‌కి టూలోనే వచ్చేస్తుంది మనకి.
ఓకే, అంటే ఓన్లీ నైన్ హండ్రెడ్ ఒక డ్రెస్ పడుతుందండి, బట్ టూ తీసుకోవాలి మనం.
హ్మ్. అవును. అవును మేడం. మినిమమ్ టూ తీసుకోవాలి. ఇది కూడా మళ్ళీ నైరా కట్‌లో హెవీ రియాన్‌లో ఆలియా కట్ స్టైల్ వచ్చింది.
ఓకే ఓకే
ఆ డిజైన్‌లో Alia cut plus Naira cut వచ్చేసింది మనకి. బార్డర్స్ కూడా మనకి హెవీగా వచ్చింది. హ్మ్. ప్యాంట్‌కి కూడా బార్డర్ వచ్చిందనమాట మనకి ఇట్లా.
ఓకేరా. సో ఇది కూడా సేమ్ ప్రైస్ బాగుందండి.
హ్మ్. సేమ్ ఆఫర్‌లోనే.
మెటీరియల్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది.
హ్మ్.
The best prices అండి.
హ్మ్. ఇప్పుడు ముందు ముందు సమ్మర్‌కి కూడా యూజ్ అవుతది.
మీరు
హ్మ్.
ఇది యాపిల్ కట్ ట్యూనిక్ లాగా ఇచ్చి, ఓకే,
హ్మ్. యాపిల్ కట్‌లో కార్డ్ సెట్ ఇది. హ్మ్. బాటమ్ ప్లెయిన్ వచ్చేసింది.
ఫార్మల్ వేర్ లాగా కూడా వాడచ్చు.
హ్మ్. ఇది అక్కడక్కడ యాప్లిక్ వర్క్ లాగా వచ్చిందనమాట మనకి. ఇది.
యా, షార్ట్ మనకి ఎల్బో కంటే చిన్న స్లీవ్స్ ఇచ్చారండి.
హ్మ్. కాలర్‌లో. హ్మ్.
చాలా స్టైలిష్గా ఉంటుందండి.
హ్మ్.
ఓన్లీ నైన్ హండ్రెడ్లో వస్తుంది. ఈవెన్ యంగ్స్టర్స్కి, కాలేజ్ స్టూడెంట్స్కి బాగుంటుంది.
హ్మ్. గర్లిష్.
సో అగైన్ త్రీ పీస్లో onion pink colour soft Chanderi మెటీరియల్తో ఇదంతా కూడా ఫ్యాన్సీ మిర్రర్ వర్క్, అక్కడక్కడ బూటీస్ వచ్చాయి.
హ్మ్.
డౌన్ పార్ట్లో కూడా మనకి మంచి హెవీ వర్క్ వచ్చిందండి. సెల్ఫ్ కలర్లో గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ తోటి దుపట్టా, సెల్ఫ్ మెటీరియల్తోనే బాటమ్ ఇచ్చారు. నైన్ హండ్రెడ్ ఈచ్ డ్రెస్ అండి. మినిమం టూ తీసుకోవాలి. ఇదొకటి మనం ఇందాక వీడియోలో చేసాం కదండి, ట్వంటీ ఫోర్ హండ్రెడ్లో టూ, అదొకటి ఇదొకటి తీసుకున్నా మనకి ఇదే ప్రైస్ పడుతుంది.
హ్మ్. అవును.
లైక్
ఆ! అలా ఉండదు. కాంబో ఆఫర్‌గా మేడం. ఏ దేని దానికే తీసుకుంటే మనకి ఈజీ ఉంటది.
అది ట్వెల్వ్ హండ్రెడ్. ఓకే, ఒకటి ట్వెల్వ్ హండ్రెడ్, ఒకటి ఎయిట్ హండ్రెడ్, నైన్ హండ్రెడ్ తీసుకున్నా అలా కుదరదా?
హ్మ్. అట్లా. ఆ! ఆ! అట్లా కుదరదు. మళ్ళీ single price పడతది.
Okay ఓకే
అందులో ట్వెల్వ్ హండ్రెడ్ మళ్ళీ ఫోర్టీన్ వస్తది. ఇది థౌసండ్ పడతదనమాట అట్లా.
okay yeah.
హ్మ్. హ్మ్.
సో ఇది పర్పుల్ కలర్ అండి, సాఫ్ట్ చందేరి మెటీరియల్, నెక్ లైన్లో వర్క్ ఇచ్చారు, సెల్ఫ్ మెటీరియల్తో.
హ్మ్. హ్మ్. Batik prints.
Okay
ఇవి కూడా ఎప్పుడు రెగ్యులర్‌గా ఉంటాయి మన దగ్గర. ఇందులో కలర్స్ వస్తూ ఉంటాయి.
ఓకే
సో, ఎయిటీన్ హండ్రెడ్‌కి టూలోనే మంచి Semi Chanderi type వస్తుంది.
Yeah yeah ఇది సాఫ్ట్గా ఉంది, ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్ ఉంటాయండి. కలర్ డిజైన్ కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్ చూస్తున్నాం.
ఇది కార్డ్ సెట్ లాస్ట్ టైం కూడా బాగా అడిగినుండే. సో, రిపీట్ అయిన ప్యాటర్న్ ఇది.
Okay, so full length lining ఇచ్చారండి.
హ్మ్. fish cut వచ్చి. హ్మ్.
ఇది సూపర్ మంచి బ్రాండెడ్ డిజైన్ అసలు ఫిష్ కట్లో వచ్చింది.
హ్మ్.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండ్ ఈ విధంగా వస్తుందండి డిజైన్ అంతా కూడా.
హ్మ్. అవును.
Bottom
bottom వచ్చేసి ఇట్లా స్ట్రెయిట్ pant వచ్చేసింది దీనికి.
okay three by four sleeves, the best prices అండి.
హ్మ్. ఎయిటీన్ హండ్రెడ్‌కి టూలోనే ఇది కూడా మళ్ళీ.
ఓకే
ఇది కూడా మంచి కోట్ ప్యాటర్న్ కాటన్‌లో.
ఓకే సింగిల్ ఫ్రాకే, two piece dress, detachable అండి ఇది.
హ్మ్. Jaipur type. హ్మ్. Two piece. ఆ! డిటాచబుల్.
సో లోపల వచ్చేసి మనకి ప్యూర్ కాటన్.
లోపల కూడా మనకిట్లా హ్మ్.
ఓకే, మంచి ఇలా అనార్కలి ప్యాటర్న్ ఇలా ఇచ్చారండి. మళ్ళీ దీనికి కూడా లోపల లైనింగ్ ఉంది అండ్ పైన ష్రగ్ అనమాట. ఇది మనం వేరే వాటికి కూడా వేయచ్చు, బ్లాక్కి రెడ్కి దేనికి వేసినా మ్యాచ్ అయ్యిద్ది.
ఆ! అవును.
సూపర్ ఉంది.
ఇట్లా లోపల దేనికి కూడా మనకు మంచిగా వర్క్ వచ్చింది. హ్మ్.
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. ఇక్కడ కూడా ఒక బంచ్ అనేది హ్యాండ్ వర్క్ లాగా ఇచ్చారు.
హ్మ్. ఆ!
ఓన్లీ అట్ నైన్ హండ్రెడ్ అండి. సూపర్ ఉంది కదా.
హ్మ్.
ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు, ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా ఉండదు.
హ్మ్. హ్మ్. అంతే.
సో అదండి ఇవాళ కలెక్షన్స్. నచ్చితే కనుక హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. వీళ్ళ వాట్సాప్ గ్రూప్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. Thank you for watching. Happy shopping.